నా అదృష్టం ఒకటే సార్, వాసు నెల్లూరు జిల్లాలో తొలిసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాకు ఒక్కడికే క్షమాపణ చెప్పాడు ఒక విషయంలో. అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. సర్వేపల్లి నియోజకవర్గంలోని విక్రమ సింహపురి యూనివర్సిటీ ఈరోజు గౌరవనీయులు పెద్దలు వైస్ ఛాన్సలర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, కూటమిలో భాగంగా మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో అనేది మన రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీల్లో కూడా ఏదైతే గవర్నర్ అబ్దుల్ నజీర్ గారిది, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, వాళ్ళతో పాటు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెట్టాలని చెప్పి ఈరోజు ఒక వినతి పత్రం ఇచ్చాం. ఎందుకు ఇచ్చామనంటే రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడు వరకు కూడా నెల్లూరు నగరంలో ఈ యొక్క విక్రమ విక్రమ సింహపురి యూనివర్సిటీ అద్దె భవనాల్లో నడుస్తూ ఉండేది. ఆనాడు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కొంతమంది విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సైకిల్ ర్యాలీలాగా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి విజయవాడకి వెళ్ళడం, అక్కడ నుంచి ఆయన హైదరాబాద్కు పిలిపించుకొని వాళ్ళందరితో కూడా మాట్లాడి వెంటనే రెండు వేల పదిహేడులో ఆనాటి విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారికి తెలియజేసే విధంగా యూనివర్సిటీని ఇమీడియట్లీ సొంత భవనంలోకి మార్చాలని చెప్పి చెప్పడం, వెంటనే వారానికల్లా అద్దె భవనంలో ఉన్నటువంటి యూనివర్సిటీ ఇక్కడికి మార్చడం జరిగింది. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా లాంఛనంగా ఈ యొక్క యూనివర్సిటీని ప్రారంభించడం జరిగింది. దాంతో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఎంతో సంతోషకరంగా ఈ యొక్క యూనివర్సిటీ అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉన్నారు. దీనికి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఎంతో దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే మా అధినేత పవన్ కళ్యాణ్ గారి తల్లిగారు నెల్లూరు జిల్లా వాసి. అదేవిధంగా నెల్లూరు జిల్లా అన్న నెల్లూరు జిల్లా ప్రజలన్నా ఆయనకి ఎంతో ఇష్టం. ఇక్కడ అనేక కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈ యూనివర్సిటీకి సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా సరే వెంటనే మొట్టమొదట స్పందించే వ్యక్తి కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు గారు కాబట్టి ఆయన యొక్క ఫోటోని యూనివర్సిటీలో ఏదైతే వైస్ ఛాన్సలర్ విభాగంలోనూ అదేవిధంగా రిజిస్ట్రార్ విభాగంలోనూ పెట్టాలని చెప్పి వారిని కోరడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం కాబట్టి వారు ఎంతో గౌరవంగా స్పందించి వెంటనే ఒక రెండు మూడు రోజుల లోపలే పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెడతామని చెప్పి చెప్పారు.